అందరికీ వందనాలండి. Praise the lord. యేసు ప్రభు నామమున మీ అందరికీ వందనాలు చెప్తున్నాను. నేను మరొక వీడియో చేస్తున్నాను మీ అందరి కొరకు, లోకమంతటి కొరకు. ఈరోజు నేను మీతో పంచుకోదలిచిన అంశం ఏంటంటే, నేను ఈ మధ్య యూట్యూబ్లో చూస్తున్నాను, ఇరాన్లో జరుగుతున్న అంతర్యుద్ధము మరియు ఆర్థిక పతనము, గొడవలు మరియు మనుషుల మరణాలు, వీటి మీద మీతో నేను పంచుకోదలిచాను. నేనెందుకు మీతో పంచుకుంటున్న విషయాలంటే, ఒక క్రైస్తవునిగా, ఒక దైవ సేవకునిగా మీతో నేను ఈ విషయాలు ఎందుకు పంచుకుంటున్నానంటే, ఈ లోకానికి క్రైస్తవుడు వెన్నెముక లాంటి వాడు. ఎందుకంటే క్రైస్తవులకు దేవుడు పరిపూర్ణమైన జ్ఞానం ఇచ్చాడు. ఈ లోకానికి దిశానిర్దేశం చేసేది, ఈ లోక ఉద్ధారణ కొరకు ప్రయాసపడవలసిన బాధ్యత క్రైస్తవుల మీద ఉన్నది. అందులో నేను ఒకరిని. దేవుని వాక్యము కలిగి ఉన్నవాడిగా, దేవుని వాక్యం ఎరిగి ఉన్నవాడిగా కొద్దిగా మీతో ఈ విషయాలు పంచుకోదలిచాను. ఈరోజు మీతో నేను పంచుకోదలిచిన అంశం ఏంటంటే ఇరాన్ గురించి. ఇరాన్ వివరాలు కొద్దిగా మీతో చెప్తాను, దయచేసి వినండి. ఇరాన్ వివరాలు ఏమిటంటే, ఇరాన్ అన్నది చాలా పెద్ద దేశం, పైగా ముస్లిం కంట్రీ. ఇరాన్ దేశము దాని భూభాగం దాదాపుగా 16,48,195 చదరపు కిలోమీటర్లు ఇరాన్ భూభాగం. ఇరాన్ జనాభా ఎంతంటే దాదాపుగా 2.3 కోట్లు, అంటే దాదాపుగా 9 కోట్ల 30 లక్షలు. ఇరాన్ జనాభా 9 కోట్ల 30 లక్షలు దాకా ఉన్నట్లు డేటా దొరుకుతుంది. ఇరాను చాలా సహజ వనరులు గల దేశం. ఇరాన్లో ముఖ్యంగా దొరికేది ఎక్కువగా ఏమిటంటే ఆయిల్, క్రూడ్ ఆయిల్. ఇరాన్లో చాలా సహజ వనరులు ఉన్నాయి. ఒక ఆయిల్ మాత్రమే కాదు, కాపరు, ఇనుము, జింకు, కుంకుమ పువ్వు, ఈ విధంగా చాలా శ్రేష్టమైన వనరులు అక్కడ ఉన్నాయి. దేవుడు పెట్టాడు అక్కడ. ఇరాను భూభాగం ఎంత ఉంటుందంటే భారతదేశంలో సగం ఉంటుంది. భారతదేశంలో సగం భూభాగము ఇరాన్లో ఉంటుంది. అంటే అంత పెద్ద దేశం, చిన్న దేశం కాదు. అది ముస్లిం కంట్రీ.
ఇరాన్ యొక్క సుప్రీం లీడర్ ఎవరంటే Ayatollah Ali Khamenei. Ayatollah Ali Khamenei ఆయన 1989 నుంచి సుప్రీం లీడర్గా ఆ దేశానికి ఉన్నాడు. దాదాపుగా 36 సంవత్సరాలు పూర్తిగా ఆయన ఆ దేశానికి సుప్రీం లీడర్గా ఉన్నాడు. ఇంత గొప్ప దేశం, పెద్ద దేశం, ఎన్నో సహజ వనరులు గల దేశం. ఆయిల్, క్రూడ్ ఆయిల్ ప్రపంచానికి ఎంతో అవసరం. ఆయిల్ లేకపోతే ప్రపంచం నడవదు. ఏ పనికైనా ఆయిల్ కావాలి, అంటే వాహన ప్రయాణానికి, ఇంకా ఇతరత్ర అనేకమైన వాటికి ఆయిల్ కావాలి. ఉత్త ఆయిల్లో ఒక పెట్రోల్ డీజిల్ మాత్రమే కాదు, ఇంకా అనేకమైన ఉత్పత్తులు ఆయిల్ ద్వారా వస్తాయి. కనుక ఇది ఆయిల్ యొక్క ప్రాముఖ్యత. ఇంకా నేను ఎందుకు ఈరోజు వీడియో చేస్తున్నా అంటే, ఈ దినమున ఇరాన్లో పరిస్థితులు ఏం బాగలేవు. కారణం ఏంటంటే అది కూడా చెప్తాను మీకు. కొద్దిగా ఇరాన్ యొక్క పరిస్థితి చూస్తే ఫైనాన్షియల్గా ఇరాన్ దగ్గర ప్రజెంటు అమెరికన్ ఒక డాలర్ ఇస్తే ఇరాను రూపీ అంటే అక్కడ వాళ్ళ ధనం 14,55,000 ఇరాన్ రూపీస్ ఇస్తే అమెరికన్ ఒక డాలర్ వస్తుంది. ఆలోచించరా? 1 అమెరికన్ డాలర్తో మనం మార్పిడి చేస్తే 14,55,000 ఇరాన్ రూపీస్ వస్తాయి. మన ఇండియన్ రూపీస్తో పోల్చుకుంటే మనం 1 రూపీ ఇస్తే <clears throat> మనం వాళ్ళు దాదాపుగా 16,100 రూపీస్ ఇరాన్ రూపీస్ ఇవ్వాలి. కనుక ఇంతగా ఆర్థికంగా వారు చితికిపోయారు. అంటే ఇతర దేశాల నుంచి వారికి రావాల్సిన దిగుమతులు రావాలంటే అమెరికన్ డాలర్తోనే వ్యాపారం చేయాలి. కనుక అమెరికన్ డాలర్స్ వాళ్ళ దగ్గర లేని స్థితి అయిపోయింది. కనుక దీని అంతటి కారణం ఏంటి అని ఆలోచిస్తే చాలా కారణాలు దొరుకుతాయి మనకు. కనుక అక్కడ ఆర్థిక సంక్షోభం వచ్చేసింది. అంటే ప్రజలు నిత్యావసరాలు తీరక ఎంతో గొడవలు చేస్తున్నారు, రోడ్ల మీదకి వచ్చారు, వస్తున్నారు. తర్వాత అక్కడ అంతర్యుద్ధాలు స్టార్ట్ అయినాయి. దీనిని ప్రపంచమంతా గమనిస్తుంది, ముఖ్యంగా అమెరికా కూడా గమనిస్తుంది. అమెరికా దీనిని ఆధారం చేసుకొని అక్కడ ఉన్న అధికారం తొలగించి, ఇక సుప్రీం లీడర్ తొలగించి తనకు అనుకూలంగా ఉన్న నాయకులను పెట్టాలని చూస్తుంది. కనుక మనం గమనిస్తే దీనంతటి కారణం ఏంటి అని ఆలోచిస్తే, ఇంత పెద్ద భూభాగము, ఎన్నో సహజ వనరులు గల దేశము ఈ విధంగా అయిపోవడానికి కారణం ఏంటి, దీని ద్వారా మనం ఏం పాఠం నేర్చుకోవాలి అని ఆలోచిస్తే, ఇరాన్ దేశం అన్నది అమెరికాతో దాదాపు 40 సంవత్సరాల పైన నుంచే అమెరికాతో వైరం కలిగి ఉంది. ఇరాన్ దేశం అనేది దాదాపు 40 సంవత్సరాల కిందటి నుంచి అమెరికాతో వైరం కలిగి ఉంది. మరియు పక్కన ఇజ్రాయెల్తో కూడా వైరం కలిగి ఉంది. ఈ రెండు కారణాలు. పైగా ఇరాను అణుశక్తిని సంపాదించుకోవాలని, అణుబాంబులు సంపాదించుకోవాలని ప్రయత్నం చేస్తుంది. వీటిని బట్టి అమెరికా ఏం చేసిందంటే ఇరాన్ మీద ఆంక్షలు పెట్టింది. ఆంక్షలు పెట్టి ఇరాన్ పతనం అవడానికి ప్రయత్నం చేస్తూ వచ్చింది. అమెరికా ఒక ఇరాన్ మాత్రమే కాదు, తనకు అనుకూలంగా ఉండని దేశాలంతటి మీద ఇదే చేస్తూ ఉంటుంది. మనం ఈ మధ్య చూసాం, ట్రంప్ గారు ట్రంప్ మన దేశాన్ని బట్టి సంతోషంగా లేడని తాను చెప్తూ వచ్చాడు. మోడీ నా మాట వినకుండా రష్యాతో ఆయిల్ కొంటున్నాడని చెప్తూ వచ్చాడు. కనుక ఈ మధ్య చూసాం, వెనిజులా అధ్యక్షుడిని అమెరికా కిడ్నాప్ చేసి ఎత్తకుపోయింది. అమెరికాకు తీసుకుపోయి అతన్ని జైల్లో వేసింది. కనుక ఏం కనపడుతుంది మనకు? మనం ఏం దీన్ని చూసి ఏం నేర్చుకోవాలి? ఇప్పుడు ప్రపంచమంతా కుగ్రామం అయిపోయింది. ఇప్పుడు ఇంటర్నెట్ అందరికీ అందుబాటులో వచ్చింది. అందరికీ దేవుడు అందుబాటులో ఇంటర్నెట్ పెట్టాడు. తద్వారా ప్రపంచమంతా కుగ్రామం అయిపోయింది. ఏం జరిగినా ప్రపంచమంతటికి వెంటనే తెలిసిపోతుంది. గూగుల్ ద్వారా, ఇతరత్ర మాధ్యమముల ద్వారా ప్రపంచమంతటికి ఈ విషయాలు వెంటనే తెలిసిపోతున్నాయి. మనకు సమాచారం విస్తారంగా లభిస్తుంది. ఎక్కడేం జరుగుతుంది వెంటనే ఎక్కడేం జరుగుతుంది అనేది వెంటనే తెలిసిపోతుంది. కనుక నేను గమనించింది ఏంటంటే, ఎందుకు ఇరాన్ దేశం ఇలాగ పతనమైంది? ఎన్నో సహజ వనరులు గల దేశం, పెద్ద భూభాగం గల దేశం, తక్కువ జనాభా, మన ఇండియాతో పోల్చుకుంటే తక్కువ జనాభా. మన భారతదేశంలో సగం ఉంటుంది ఇరాన్ దేశం భూభాగం. మన ఇండియాలో దాదాపుగా 140 కోట్ల మంది జనాభా. ఇరాన్ జనాభా దాదాపుగా గట్టిగా అంటే 10 కోట్లు కూడా లేదు, దాదాపుగా 9.28 కోట్లు, అంటే 9 కోట్ల 30 లక్షలు దాకా ఉన్న జనాభా చాలా తక్కువ. కనుక వనరులు ఎక్కువ ఉన్నాయి, జనాభా తక్కువ ఉంది. కనుక ఎందుకు ఈ దేశం అభివృద్ధి చెందలేదు, ఎందుకు ఈ దేశం ఇలాగ తయారైందంటే శత్రుత్వం. ఇరాన్ ఏం చేస్తూ వచ్చిందంటే ఇజ్రాయెల్ని ద్వేషించడం మొదలుపెట్టింది. ఇజ్రాయెల్ దేశాన్ని ఇజ్రాయెల్గా చూడదు, ఒక దేశంగా దాన్ని చూడదు.
ఇజ్రాయెల్ని ఒక దేశముగా ఇరాన్ పరిగణించదు. ఇరాన్కి ఇజ్రాయెల్కి ఎంత దూరం ఉందంటే మధ్యలో దాదాపుగా ఒక 1000 కిలోమీటర్స్, ఒక 1000 కిలోమీటర్ల మధ్యలో గ్యాప్ ఉంది. మధ్యలో ఇరాక్ ఉంది, సిరియా ఉంది, జోర్డాన్ ఉంది, ఇలా దేశాలు ఉన్నాయి. కనుక దాదాపుగా మధ్యలో ఒక 1000 కిలోమీటర్ల భూభాగము గ్యాప్ ఉంది. వెంటనే ఆనుకోనేం లేదు, ఇరాన్కి ఇజ్రాయెల్కి పక్క పక్కనేం లేదు, మధ్యలో చాలా భూభాగం గ్యాప్ ఉంది, వేరే వేరే దేశాలు ఉన్నాయి. కనుక తలంపు ఏంటంటే ఒక దేశము అభివృద్ధి చెందాలంటే అక్కడి దేశ నాయకులకు చాలా ముందు దృష్టి ఉండాలి. బైబిల్ అది చెప్తుంది. బైబిల్ ఏం చెప్తుందంటే సామెతలు 6వ అధ్యాయంలో 6వ వచనం నుంచి చూస్తే అక్కడ దేవుడు సొలొమోను ద్వారా చీమల గురించి మాట్లాడుతూ వచ్చాడు. చీమలు ఎలాంటివంట నేను మీకు వినిపిస్తాను చదివి బైబిల్లో నుంచి. మనము ఏం మాట్లాడుకున్నా బైబిల్లో నుంచి మాట్లాడాలి, మనకు ఆధారం బైబిలే కనుక బైబిల్ అనేది సంపూర్ణ జ్ఞాన గ్రంథం. బైబిల్ మరో పేరు జ్ఞాన సత్య స్వరూపమైన ధర్మశాస్త్రం అంటాడు రోమా 2వ అధ్యాయంలో. కనుక ఇది సంపూర్ణ మానవ జాతికి దేవుడు ప్రేమించి, మానవ జాతిని దేవుడు ప్రేమించి మానవ జాతి కొరకు వ్రాసి ఇచ్చిన పరిశుద్ధ గ్రంథం, దైవ గ్రంథం, సంపూర్ణ జ్ఞాన గ్రంథం. ఇందులో ఒక మాట ఉంది, సామెతలు 6వ అధ్యాయం 6వ వచనంలో, సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానం తెచ్చుకొనుము, వాటికి న్యాయాధిపతి లేకునను, పై విచారణకర్త లేకునను, అధిపతి లేకునను, అవి వేసవి కాలం ముందు ఆహారం సిద్ధపరచుకొను, కోతకాలం ముందు ధాన్యం కూర్చుకొనును. కనుక ఇక్కడ చీమల గురించి సొలొమోను మాట్లాడుతున్నాడు. చీమలు చాలా తెలివైనవి, చాలా చురుకైనవి, అవి సోమరివి కావు. చీమలు ఎలాంటివంటే వాటి జాతి మనుగడ కొరకు ఎంతో ప్రయాసపడతాయి. అవి ఎంతో ఆహారం సిద్ధపరచుకుంటాయి ముందే. అవి ఎలాంటివంట వాటికి న్యాయాధిపతి లేడంట, అంటే అవి కొట్లాడుకో. వాటికి పై విచారణకర్త లేడు, అంటే అవి సోమరివి కావు. అంటే విచారణకర్త అంటే సూపర్వైజర్, పని చేస్తాం లేదా అని పరీక్షించేవాడు సూపర్వైజర్. అలాంటివి కావు, అంటే అవి ఒళ్ళు దాచుకో, శ్రమజీవులు చీమలు. తర్వాత వాటికి అధిపతి లేకున్నాను, చీమలకు అధిపతి లేడంట. మరి సొలొమోనుకి ఎలా తెలుసు అంటే సొలొమోనుకి దేవుడు అంత జ్ఞానం ఇచ్చాడు. చీమల సంగతి ఎలా రాయగలిగాడు? ఆయన చీమ కాదు కదా, ఆయన మనుషుడు. కనుక ఈ మనుషుడికి చీమల సంగతి ఎలా తెలిసిందంటే అది దైవాత్మ చేత ఆయనకు బయలుపరచబడ్డ సంగతులు. కనుక అవి ఎలాంటివంటే అవి కొట్లాడవు, అవి సోమరివి కావు, అవి వాటికి నాయకుడు అవసరం లేదు, వాటికి నాయకుడు అవసరం లేదు, అధిపతి లేకున్నాను. అవి వేసవి కాలం ముందు ఆహారం సిద్ధపరచుకొను, కోతకాలం ముందు ధాన్యం కూర్చుకొను అని దేవుని వాక్యం రాయబడింది. కనుక ఇరాన్ దేశము ఏం చేసిందంటే ఈ యొక్క supreme leader Ayatollah Ali Khamenei, Ayatollah Ali Khamenei అనే ఈ వ్యక్తి 1989 నుంచి ఆ దేశానికి సుప్రీం లీడర్గా ఉన్నాడు. ఉండి ఆ దేశాన్ని డెవలప్ చేసుకోలేదు.
తాను ఆ దేశాన్ని బలపరుచుకోలేదు, ఆ దేశ ప్రజల ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచలేదు. ఈ దినమున ఎలా ఉందంటే వారికి ఆహారం లేక అలమటిస్తున్నారు. మనుషులు స్వేచ్ఛ తీసేసినా అంతే ఓర్చుకుంటారు, కానీ ఆహారం లేకపోతే మనుషులు ఓర్చుకోరు. మనుషులు ఆహారం కొరకు ఏమేం చేస్తారు? కనుక బైబిల్ చూస్తాం, ఎలీషా కాలంలో ఆ రాజ్యం చుట్టూ, ఇజ్రాయెల్ రాజ్యం చుట్టూ శత్రువులు మోహరించారు. మోహరించినప్పుడు అక్కడ మనకు కనపడుతుంది, ఇశ్రాయేలీయులు తమ పిల్లలను వండుకొని తిన్నారు. ఇదేమి సంతోషించదగ్గ విషయం కాదు. ఎందుకు నేను ఈ విషయాలు చెప్తున్నానంటే, బైబిల్లో దేవుడు ముందే చెప్పాడు, నాకు లోబడి ఉంటే ఈ విధంగా ఆశీర్వదించబడతావు, నాకు లోబడకపోతే నా ఆజ్ఞ ధిక్కరిస్తే ఈ విధంగా నువ్వు శిక్షింపబడతావు అని దేవుడు ముందే చెప్పాడు. ద్వితీయ దేశకాండ 28వ అధ్యాయంలో మనకు ఆ సంగతులు కనపడతాయి. అక్కడ ఆశీర్వాదాలు, శాపాలు కనపడతాయి. అక్కడ ఆశీర్వాదాల లిస్టు కన్నా శాపాల లిస్టే పెద్దగా ఉంది. కానీ ఇశ్రాయేలు ప్రజలు ఆకలికి తట్టుకోలేక తమ పిల్లలను చంపుకొని తిన్నారు ఎలీషా కాలంలో. ఇది జరిగింది. దేవుడు అద్భుతం చేసి వాళ్ళు మళ్ళీ పోషించాడు అనుకోండి. కనుక తలంపు ఏంటంటే, ఆకలి చాలా భయంకరమైంది. ఆకలి ఎంత భయంకరమైందంటే అంత భయంకరమైంది. కనుక ఈ దినమున ఇరాన్లో ఇంత భయంకర పరిస్థితి నెలకొంది. కారణం ఏంటంటే, వారు ఏం చేస్తూ వచ్చారంటే, దాదాపు 36 ఏళ్ళు 37 ఏళ్ళ నుంచి ఉన్న ఈ సుప్రీం లీడర్ గారు ఏం చేస్తూ వచ్చారంటే, ఆ దేశ అభివృద్ధి కొరకు ప్రయాసపడక, అక్కడ మౌలిక వనరులు వృద్ధిపరచుకోక, పైగా అమెరికాతో గొడవపడి, మరి ఇజ్రాయెల్ని ద్వేషిస్తూ దూషిస్తూ ఈ విధంగా చెడు చేత వారికి ఈ దినమున ఈ గతి పట్టింది. కనుక నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, మనుషులు ప్రేమతో జీవించాలి. మనుషులు ప్రేమతో జీవించాలి, ప్రేమించాలి మనుషులు. నేను గమనించింది ఏంటంటే, మనకన్నా బలవంతులతో మనము యుద్ధానికి దిగకూడదు. మనకన్నా బలవంతులతో మనము బలవంతులతో శత్రుత్వం పెంచుకోకూడదు. అదేమవుతుందంటే చివరికి మనకి నష్టం కలిగిస్తుంది. అలాగున అందరికన్నా గొప్ప బలవంతుడు దేవుడు. ఆయన ఆజ్ఞను పాటించాలి. బైబిల్ అంతా గట్టిగా పిండితే మనకు ఏమి అందులో సారం లభిస్తుందంటే ప్రేమ. ప్రేమించు, నిన్ను వాళ్ళు నీ పొరుగువారిని ప్రేమించు, దేవుని ప్రేమించు. మొట్టమొదటి బైబిల్ అంతట్లో రెండు ప్రాముఖ్యమైన ఆజ్ఞలు మనకు కనపడతాయి. ఒకటి దేవుని ప్రేమించు, రెండవది నిన్ను వాళ్ళు నీ పొరుగువారిని ప్రేమించు. రెండు ఆజ్ఞలు. కనుక దేవుని ప్రేమించువాడు అందరిని ప్రేమిస్తాడు, అందరిని ప్రేమిస్తాడు, అందరి క్షేమం కొరకు ప్రయాసపడతాడు. కనుక బైబిల్ అది చెప్తుంది, తన పొరుగువాని ప్రేమించేవాడు ధర్మశాస్త్రమును నెరవేర్చేవాడు అని చెప్తాడు పౌలు భక్తుడు రోమీయుల పత్రికలో. కనుక తలంపు ఏంటంటే ప్రియులారా, ఈ దినమున ఆ దేశము చాలా చాలా సతమతమవుతుంది. ఆ దేశ అధ్యక్షులు ఏం చేశారంటే అక్కడి సంగతులు బయట దేశాన్ని, బయట ప్రపంచానికి తెలియకూడదని అక్కడ ఇంటర్నెట్ తీసేశారు, ఫోన్స్ పనిచేయట్లేదు, తర్వాత కరెంటు కూడా తీసేశారు. ఎలన్ మస్క్ స్టార్లింక్ అక్కడ ఇంటర్నెట్ అందిస్తుందని ఏం చేశారంటే కరెంటు కూడా తీసేసిన పరిస్థితి వచ్చేసింది. చూడండి ఎలాంటి స్థితికి వచ్చేసారు. కనుక ఈ సుప్రీం లీడర్ గారు ఆ దేశ క్షేమం కొరకు ప్రయాసపడవలసిన వాడు ఆ దేశ ప్రజల్ని, తన ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నాడు. కారణం ఏంటంటే వారి పట్టింపులు, వారి యొక్క పట్టుదలలు <clears throat> వ్యర్థమైనవి. ఇంకెన్ని రోజులు కొనసాగుతారు? ఇంకో రోజు కొనసాగలేరు. అమెరికా దీన్ని చూస్తుంది, ప్రపంచం చూస్తుంది. కనుక ఏమవుతుందంటే అమెరికా జోక్యం చేసుకొని అక్కడ నాయకత్వం మారుస్తారు. కనుక తలంపు ఏంటంటే బైబిల్ ఏం చెప్తుందంటే దూరదృష్టి కలిగి ఉండు, దేవునికి లోబడు, దేవుని ఆజ్ఞలను ఘనపరచు, నిన్ను వలె పొరుగువాని ప్రేమించు, శత్రుత్వం పెంచుకోవద్దు. బైబిల్ చెప్తుంది నీ శత్రువుని ప్రేమించు. బైబిల్ చెప్తుంది. బైబిల్ ఏం చెప్తుంది? నీ శత్రువుని ప్రేమించు. నీ శత్రువు ఆకలి కొని ఉంటే వానికి అన్నం పెట్టమన్నాడు, దప్పికొని ఉంటే దాహం ఇమ్మన్నాడు బైబిల్ దేవుడు. అలాగ చేటు చేత అతని తల మీద నిప్పులు కుప్పగా పోయేదు అనే సామెతల్లో ఉంది, రోమ 12 అధ్యాయంలో ఉంది. కనుక నేను పంచుకోదలసిన అంశం ఏంటంటే, ఇంత గొప్ప దేశము, ఇన్ని సహజ వనరులు గల దేశం, జనాభా తక్కువ ఉన్న దేశం, అంత 10 కోట్లు కూడా లేరు, 9 కోట్ల 30 లక్షల మంది, 9 కోట్ల 28 లక్షల మంది గట్టిగా చెప్పాలంటే. ఇంత తక్కువ జనాభా దేశం, పెద్ద భూభాగం, సమృద్ధైన వనరులు, కానీ జనాభా తక్కువ, మంచిదే కదా. కానీ ఇలా అయిపోయింది. ఎలా అయిపోయిందంటే ఇంత దుర్భర స్థితికి ఆ దేశం వచ్చేసింది. దీని ద్వారా మనం ఏం నేర్చుకోవాలి పాఠం అంటే, దూరదృష్టి కలిగి ఉండాలి, మనల్ని మనం బలపరుచుకోవాలి, అందరితో స్నేహంగా ఉండాలి, ఎవరు ద్వేషించకూడదు, ముఖ్యంగా బలవంతులతో పోరు పెట్టుకోకూడదు. మనం ఎప్పుడైతే బలవంతులం అవుతామో అప్పుడు ఆటోమేటిక్గా ఎదుటివారు మనం గౌరవిస్తారు. మనం ఎప్పుడైతే ధనవంతులం అవుతామో ఆటోమేటిక్గా ఎదుటివారు మనం గౌరవిస్తారు. కనుక బలవంతులు, ధనవంతులు, జ్ఞానవంతులు, బైబిల్లో ఈ మూడింటి గురించి దేవుడు చెప్తూ వచ్చాడు. జ్ఞాని తన జ్ఞానం బట్టి అతిశయించకూడదు, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయించకూడదు, ధనవంతుడు తన ధనం బట్టి అతిశయించకూడదు, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యం బట్టి అతిశయించకూడదని యిర్మీయా 9వ అధ్యాయంలో చూస్తాం. కనుక మనము దేన్ని బట్టి అతిశయించాలంటే భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని నన్ను పరిశీలనగా తెలుసుకున్న బట్టి అతిశయించాలని దేవుడు చెప్తున్నాడు. కనుక నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే ప్రియులారా, మనం కూడా క్రైస్తవులుగా ఈ దేశ క్షేమం కోరి, ఈ దేశ క్షేమం కొరకు ప్రార్థించాలి. ఈ దేశానికి జ్ఞానం బోధించాలి. ఈ దేశ ప్రజల కొరకు ప్రయాసపడాలి. ప్రభు మనకు ఒకటే చెప్పాడు, మీరు సర్వలోకం వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించు, సమస్త జనులు శిష్యులుగా చేయమన్నాడు. నమ్మి బాప్తిజం పొందిన వాడు రక్షింపబడని చెప్పాడు, నమ్మని వారికి శిక్ష విధించబడని చెప్పాడు. కనుక తలపు ఏంటంటే మనము ఈ దేశ క్షేమం కొరకు ప్రయాసపడాలి, ఈ దేశ రక్షణ కొరకు ప్రయాసపడాలి, ఈ దేశ అభివృద్ధి కొరకు ప్రయాసపడాలి. మరి ముఖ్యంగా క్రైస్తవులు అనేవారు, భారతదేశంలో క్రైస్తవులు అన్ని రంగాల్లో పైకి రావాలి. దైవ జ్ఞానంతో నిండి ఉండాలి, భౌతిక జ్ఞానంతో నిండి ఉండాలి, ధనవంతులు కావాలి, ముఖ్యంగా దేవుని ప్రేమించాలి. అన్ని వనరులు కలిగి మనము దేవుని ప్రేమను పంచి, సత్యమును పంచి లోకాన్ని మా యేసు ప్రభు మళ్లించాలి. ఇది మన యొక్క కర్తవ్యం. యేసుక్రీస్తు ఒకడే రక్షకుడు, ఆయన తప్ప ఏ రక్షకుడు లేడు. యేసుక్రీస్తు ఒకడే పాపుల రక్షకుడు, ఆయన ఒక్కడే పరిశుద్ధుడు, ఆయన ఒక్కడే కన్యలో జన్మించినవాడు, ఆయన పరిశుద్ధుడైన దేవుడు, కన్యలో జన్మించాడు, పరిశుద్ధంగా జీవించాడు, పాపుల కొరకు ప్రాణం పెట్టాడు, మరణమును జయించాడు, సమాధిని జయించాడు, సైతాన్ని జయించాడు, పాపుల శిక్ష తన మీద వేసుకున్నాడు, పాపుల శిక్షను రద్దు చేశాడు. ఆయన శరణు కోరిన పాపులకు క్షమాపణ లభిస్తుంది, వారు నీతిమంతులుగా తీర్చబడతారు, పరిశుద్ధులుగా ఎంచబడతారు, పరిశుద్ధాత్మను పొందుతారు, వారి పేరు పరలోకం జీవంగా రాయబడుతుంది, వారు ధన్యులు అవుతారు. కనుక మనం ఆ ధన్యత పొందిన ప్రజలముగా భూమి మీద మనము ప్రభు కొరకే ప్రయాసపడాలి, ప్రభు యొక్క పనులో ఉండాలి. ప్రభు పని చేయుటకు చాలా సిద్ధపరచుకోవాలండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. దేవుని పని చేయాలంటే మనకు చాలా కావాలి. అవేంటంటే జ్ఞానం కావాలి, ధనము కావాలి, వాక్యం, ముఖ్యంగా వాక్యం ఎరిగి ఉండాలి. ప్రేమను ప్రకటించడమే కాదు, ప్రేమను కనపరచాలి. మనం చూస్తాం యెషయా గ్రంథం 58వ అధ్యాయంలో అక్కడ ఉపవాసం గురించి ప్రభు మాట్లాడుతూ అన్నాడు. ఆ మాట మీకు చదివి వినిపిస్తా. ఆ మాట చదివి యెషయా గ్రంథం 58వ అధ్యాయంలో అక్కడ ప్రభు ఉపవాసం గురించి మాట్లాడుతున్నాడు. నిజమైన ఉపవాసం అంటే ఏంటి ప్రభు చెప్తున్నాడు. ఏమన్నాడంటే యెషయా గ్రంథం 58వ అధ్యాయము 5వ వచనం నుంచి. అట్టి ఉపవాసం నాకు అనుకూలమా? మనుషుడు తన ప్రాణమును బాధపరుచుకొనవలసిన దినం అట్టిదేనా? ఒకడు జమ్మువలె తల వంచుకొని గోనెపట్ట కట్టుకొని బూడిద పరుచుకొని కూర్చుండుట ఉపవాసమా? అట్టి ఉపవాసం యెహోవాకు ప్రీతికరమని మీరు అనుకుందురా? దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మోకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగొట్టుటయు నేను ఏర్పరచుకున్న ఉపవాసం కదా. నీ ఆహారం ఆకలి కొనిన వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపగునుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీ కనబడినప్పుడు వానికి వస్త్రం ఇచ్చుటయు, ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసం. అలాగున నీవు చేసినట్ల నీ వెలుగు వేకువ చుక్క వలె ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును, నీ నీతి నీ ముందర నడుచును, యెహోవా మహిమ నీ సైన్యపు వెనకటి భాగమును కావలి కాయును. అప్పుడు నీవు పిలవగా యెహోవా ఉత్తరం ఇచ్చును, నువ్వు మొరపెట్టగా ఆయన నేను ఉన్నాననను. ఇతరులను బాధించటయు, వ్రేలు పెట్టి చూపి తిరస్కరించటయు, చెడ్డదాన్ని బట్టి మాట్లాడటయు నువ్వు మాని ఆశించిన దాన్ని ఆకలి కొనిన వానికి ఇచ్చి శ్రమపడిన వారిని తృప్తిపరిచిన యెడల చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారం నీకు మధ్యాహ్నం వలె ఉండును. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోటవలెను, ఎల్లప్పుడూ ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండెదవు. అది కథ. కనుక ఇక్కడ చాలా మాటలు ప్రభు చెప్తూ వచ్చాడు. కానీ చెప్పాల్సిన అంశం ఏంటంటే, మనము దేవుని ప్రేమను పంచాలన్నా, దేవుని వైపు మనుషులను మళ్లించాలన్నా మనకు చాలా ప్రిపరేషన్ అవసరం, సిద్ధపాటు అవసరం. అందులో మొట్టమొదటిది దూరదృష్టి, జ్ఞానము, వాక్యము. వాక్యమే అన్ని ఇచ్చేది, వాక్యమే జ్ఞానం ఇచ్చేది, దూరదృష్టి ఇచ్చేది, ధనము అన్నీ దేవుని వాక్యమే ఇచ్చేది. కానీ దేవుని వాక్యం ఎవరైతే మెండుగా చదువుతారో వారు జ్ఞానులు అవుతారు, దూరదృష్టి కలిగి ఉంటారు, బలవంతులు అవుతారు, ధనవంతులు అవుతారు. తద్వారా వారు లోకాన్ని ప్రభు మళ్లించగలరు, దేవుని సేవ చేస్తారు. దేవుని సేవ చేయాలంటే ఇవన్నీ కావాలి. ఇవన్నీ కలిగి ఉండేవారు దేవుని సేవ బలముగా చేయగలరు. కనుక మనము ఇరాన్ కొరకు ప్రార్థన చేద్దాం, ఎందుకంటే అది మన బాధ్యత అది. కనుక దేశమంతటి కొరకు, ప్రపంచమంతటి కొరకు ప్రార్థించాలి. దేవుని బిడ్డలు అన్ని చోట్ల ఉన్నారు కనుక ఆయన రాజ్యం ప్రపంచమంతా ఉన్నది. కనుక ఇరాన్ ప్రజలు వారు క్షేమంగా ఉండాలని ప్రార్థన చేద్దాం. మరియు వారు ద్వేషాన్ని వదిలిపెట్టేసి ప్రేమ కలిగి జీవించినట్లుగా ప్రార్థన చేద్దాం. కనుక ఈ పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. ఈ ఛానల్ అనేకులకు షేర్ చేయండి. నా కొరకు ప్రార్థన చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ప్రార్థన చేసుకోండి. తండ్రి, ఈ మాట మాకు దీవించు, జ్ఞాపకం చేసుకోండి. స్తుతిస్తూ ఆరాధిస్తూ మీకు అప్పగించుకుంటూ మీ కృపను కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. కనుక మీ ప్రార్థన అవసరం కొరకు మాకు ప్రార్థన చేయండి. కింద నేను నా నంబర్ కూడా ఇస్తాను, గమనించండి. Thank you. Praise the Lord.